శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల తొంభై తొమ్మిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం వ్యక్తావ్యక్తస్వరూపిణి. ఈ నామంతో నమస్కరించుకున్నప్పుడు ఓం వ్యక్తావ్యక్తస్వరూపిణ్యైనమః అని చెప్పుకోవాలి. వ్యక్తమైన అవ్యక్తమైన అన్నిటి యొక్క రూపాన్ని కలిగినది అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. సరే, అసలు చతుర్వింశ చతుర్వింశతి తత్వాలు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఈ ఇరవై నాలుగు తత్వాలు వ్యక్తాలు. పరమేశ్వరుడి యొక్క సంకల్ప శక్తి మూల ప్రకృతి, ఇది అవ్యక్తమైన మాయ. ఇది వ్యక్త అవ్యక్తం అంటే. ఇది జగద్రూపంలో వచ్చినప్పుడు మొదట మహత్తుగా, తరువాత అహంకారంగా వచ్చింది, తరువాత విశ్వంగా ఇదే వ్యాప్తి చెందుతుంది, తరువాత వివిధాకారగా ఈ స్వరూపమే మారుతోంది. వ్యక్తావ్యక్తము అంటే మహత్తు, అహంకారము అని అర్థం చెప్పుకోవచ్చు. ఇంకొక అర్థం ముందుగా మనం చెప్పుకున్నట్టుగా కనపడేది వినపడేది అంతా కూడా వ్యక్తము, గోచరము కానిది వినపడనిది దాని ఆధారం అంతా కూడా అవ్యక్తము. వ్యక్తము అవ్యక్తము రెండూ కూడా అమ్మవారే. విత్తనము చెట్టు అని మనం అనుకుంటే చెట్టు రూపంగా కనబడుతున్నది విత్తనమే. వ్యక్తావ్యక్తాలు రెండూ ఒకటే. కారణమైన జగత్తులో కారణం వ్యాపించే ఉంటుంది. అవ్యక్తం అంటే కారణం, వ్యక్తం అంటే కార్యం. కార్యకారణ రూపంతో ఉన్నది, అందులో సందేహం లేదు. వ్యక్తావ్యక్త స్వరూపిణి అయినటువంటి తల్లి ప్రపంచ రూపంగా వ్యాపిని అయి ఉంది. బ్రహ్మాండ పురాణంలో త్రయోవింశతి తత్వాన్ని వ్యక్త శబ్దేన సూరయ వదంత్యవ్యక్త శబ్దేన ప్రకృతించ పరంతథ, ఇరవై మూడు తత్వాలు వ్యక్తమని ప్రకృతిని అవ్యక్తమని బ్రహ్మాండ పురాణం చెప్పింది. ఉక్తమక్షరమవ్యక్తం వ్యక్తం క్షరముదాహృతమని మత్స్యపురాణం చెప్పింది. అంటే అక్షరం అవ్యక్తం, క్షరమే వ్యక్తం, ఈ రెండు కూడా దేవీ రూపాలే. సమిష్టిం విదురం వ్యక్తం వ్యక్తం వృష్టి మునీశ్వర అని నృసింహపురాణం చెప్పింది. సమిష్టిని అవ్యక్తంగాను సృష్టిని వ్యక్తంగాను దీంట్లో వివరించారు. ఈ నామజపంతో కనుక నిత్యం మనం పారాయణ చేసుకుంటే ఒక సంకల్పం నెరవేరడానికి కావాల్సినటువంటి అవకాశం, దానికి కావాల్సినటువంటి అవసరాలతో ఆ కార్యాన్ని విజయవంతం చేసే శక్తిని అనుగ్రహిస్తుంది. ఒక వ్యక్తి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనుకుందాం, అతనికి ఉద్యోగం అవకాశం రూపంలో అనుగ్రహిస్తుంది. ఆ ఉద్యోగం సంపాదించుకునే తెలివిని, ఇంటర్వ్యూలో విజయాన్ని ఇది ఈ నామజపం ఇస్తుంది. ఆ ఉద్యోగం మీకు వచ్చేలాగా చేస్తుంది. ఇక్కడ అవ్యక్తంగానే అన్నిటా తోడు ఉంటుంది. ఉపాధి రూపంలో వ్యక్తమవుతుంది. అయితే అంతటి నమ్మకంతో మీరు ఉపాసన చేయాలి. ఈ నామాన్ని అంతటి నమ్మకంతో మీరు జపం చేసుకోవాలి. మీ కోరిక న్యాయమైంది, మీకు తగ్గది అయితే ఆమె ప్రతి సంకల్పంలో కూడా అమ్మ మనకు తోడుంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం వ్యక్తావ్యక్తస్వరూపిణ్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.